Hare Krishna.
కోరిక ఉండడం ఒక ఎత్తు. సాధారణంగా ఉండడము అన్న మాటకి లక్ష్మి విషయంలో ఉండేటటువంటి ప్రారబ్ధం ఏమిటో తెలుసా అండి? దాచుకుందామనే ఉంటుంది తప్ప ఇద్దాము అని అనిపించదు. అసలు శాస్త్రంలో పెద్ద రహస్యం ఏమిటో తెలుసా అండి? దేనికి దాచుకుంటాడని అడగండి. నాకే ఉండాలని దాచుకుంటాడు. అసలు పిచ్చాడయ్యి ఎలా దాచుకుంటాడు? కానీ నాకే ఉండాలని దాచుకున్నది నీకు రాదు, నీ బిడ్డలకి వెళ్ళిపోతుంది, గుటుక్కును ఊపిరి అయిపోతే. నీకే ఉండాలనుకుంటే నువ్వు దానం చేస్తే నీ ఖాతాలో పడుతుంది. అంటే అంతా ఇచ్చేయమని చెప్పరు, కనీసం కొంతైనా దానం చేయకపోతే, ఎవడి శక్తికి తోచింది వాడు చేయకపోతే ఎలా? ఉత్తర జన్మలలో నువ్వు దాచింది నీతో రాదు, నాది నాది అనుకుంటాడు. నాది నాది అనుకున్నదంతా బిడ్డలకు వెళ్ళిపోతుంది, లేదా ఎవరికి వెళ్ళిపోతుందో కూడా చెప్పలేడు. కానీ నువ్వు ఇచ్చుకున్నదేదో అది మాత్రం నీదిగా వస్తుంది. అసలు నీది చేసుకోవడం అన్న మాటకు అర్థం ఏంటంటే నువ్వు బతికుండగా దానం చేసుకోవడం. నువ్వు బతికుండగా దానం చేసి చేయడం మానేసి పది కోట్లు కొడుక్కిచ్చి వాడు ఏదో చేస్తాడనుకుంటే వాడు పదకొండు రూపాయలు గోదానం చేస్తాడు. వాడు గోదానం ఎందుకు చేస్తాడు? తండ్రికే బుద్ధో కొడుకు అదే బుద్ధి, వాడు చేస్తాడేంటి? బతికుండగా నువ్వు చేయింది చచ్చిపోయా కొడుకు చేస్తాడా? అందుకే దానం చేసేటప్పుడు కొడుకుని దగ్గర పెట్టుకోమన్నారు, పెద్దల శుశ్రూష చేసేటప్పుడు తల్లికి తల్లి కూతుర్ని దగ్గర పెట్టుకోమన్నారు. పెద్దల శుశ్రూష ఇలా చెయ్యాలన్న మాటని తల్లి కూతురు తల్లి దగ్గర కూతురు నేర్చుకుంటుంది. తండ్రి దానం చూసి ఓహో నాన్నగారులా ఇలా బతకాలన్నమాటని కొడుకు నేర్చుకుంటాడు. కొడుకు నేర్చుకోవడానికి యోగ్యమైన బతుకు లేని తండ్రి, కూతురు నేర్చుకోవడానికి యోగ్యమైన నడవడి లేని తల్లి, నాకెందుకు వచ్చిన గొడవ. కాబట్టి రాజరాజ నరేంద్రుడు అంటాడు, నాకు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంబు, నాకు చాలా ఇష్టమైనవయ్యా సంతత దానశీలతయు, ఎప్పుడూ దానం చెయ్యాలని నా మనసు కోరుకుంటూ ఉంటుంది. శశ్వత్సాధు సంగత్యమున్, సాధు పురుషులైన వాళ్ళు ఉంటారే, పరమభక్తులైన వాళ్ళు, వాళ్ళతో స్నేహం కోరుకుంటూ ఉంటానయ్యా. వాళ్ళకి దగ్గరగా ఉండాలని, వాళ్ళు నన్ను స్మరిస్తూ ఉండాలని, వాళ్ళతో నేను చనువుగా ఉండగలగాలని, వాళ్ళ పక్కన తిరగగలిగినటువంటి ఆ చొరవ, స్వాతంత్ర్యం.
Like, comment, and subscribe.